Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం అయితే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సండే వచ్చేసిందండి. సండే కోసం అయితే నేను సండే రోజు అయితే నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడనైతే వన్ ఒకటిన్నర కేజీ చికెన్ అయితే తెప్పించామండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక డిష్లోకి అయితే తీసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని దానికి సరిపోయిన ఏది ఉంటే ఆయిల్ అయితే వేసుకుని కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసుకున్నానండి. అదేవిధంగా కాస్తంత పుదీనా కూడా వేసుకున్నాను. అవి వేగాలి. వేగిన వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగితేనే బాగుంటుందండి. అదేవిధంగా నేను ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నానండి. అదేవిధంగా దానికి సరిపోని పసుపు వేసుకున్నాను. రెండు రెండున్నర స్పూన్ల పసుపు వేసుకున్నాను. అదేవిధంగా కారం మీకు తగినట్టుగా వేసుకోండి. నా స్పూన్ చాలా పెద్దది కాబట్టి నేనైతే చాలా చిన్నది కాబట్టి నేనైతే ఆరు స్పూన్లు వేసానండి. ఆరు స్పూన్లు ఏమి ఎక్కువ కాదు. అదేవిధంగా తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. అది కారం కూడా కొంచెం ఉడకాలండి. దీంట్లోకి నేను మసాలాలు అవి ఇవి ఏమీ ప్రిపేర్ చేయలేదు. దాంట్లోనే ఒక మూడు స్పూన్లు పచ్చి కొబ్బరి అయితే వేసాను. నేను మ్యారినేట్ చేయడం అది ఏం చేయలేదండి, డైరెక్ట్గా వండేస్తున్నాను. మొత్తం వేగాలి. వేగిన తర్వాత మనము శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ముందుగా మ్యారినేట్ చేసుకునేది ఒక విధానం అయితే ఇది. మామూలు డైరెక్ట్గా వండుకోవడం ఇది ఒక రకం అండి. ఇది కూడా బాగానే ఉంటుంది. ఊళ్ళల్లో అందరూ ఇలాగే చేసుకుంటారండి. చూస్తున్నారు కదండి, అంతా కలుపుకోవాలి. అంతా మొత్తం ముక్కలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు నూనెలో ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ దగ్గర అయితే ఉండలేకపోతున్నామండి, ఎండకి చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా దాంట్లోనే మీడియం సైజ్ అయితే రెండు టమోటాలు, పెద్దది అయితే ఒక టమోటా తరిగి వేసుకోండి. కొంచెం మనకు షేర్వా అనేది కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. కలుపుకోవడానికి ఆ గిన్నెలో కొంచెం కష్టంగా ఉందండి. చికెన్ ఎక్కువైంది, గిన్నె ఏమో కొంచెం తక్కువైంది కదా. మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకుందాం.
కనీసం పది నిమిషాలైనా ఉడకాలండి. పది నిమిషాలు నూనెలో వేగకపోతే చికెన్ అనేది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. అట్లా స్మెల్ రాకుండా ఉండాలంటే కనీసం పది నిమిషాలైనా మనం వేయించుకోవాలన్నమాట. కొంచెం టైం టైం పట్టినా కూడా పర్వాలేదు, అలా వేయించుకోవాలన్నమాట. టైం ఎక్కువ తీసుకున్నా మనకు చికెన్ అనేది టేస్టీగా వస్తుంది. మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఒకసారి అయితే కలుపుకుందాము. చూస్తున్నారు కదండి, చికెన్ చికెన్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అయింది, నూనె కూడా కొంచెం బయటకు వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని కొంచెంసేపు ఉన్న తర్వాత వాటర్ అయితే వేసుకుందాం. దీనిలోకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసానండి నేను. అంటే ఇంట్లో చాలామంది ఉన్నాము, మా పులుసు అనేది దగ్గరగా పెడితే సరిపోదు అనేది కొంచెం నీళ్ళలా పులుసు పెట్టుకుందాంలే, ఊళ్ళల్లో చేసుకుంటారు కదండి, అలాగే అలా చేసుకుందామని చేస్తున్నాం అన్నమాట. అన్ని పొడులే వేస్తున్నాను నేను, ధనియా పొడి, గరం మసాలా పొడి, చికెన్ పొడి అన్నీ ఇలా వేస్తున్నాను అనమాట. నేనైతే చికెన్ చికెన్ మొత్తం మునిగేట్టుగా నీళ్ళైతే వేసేసాను. చూస్తున్నారు కదండి, కుత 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 ఉడికి ఉడికిపోతుంది చికెన్. గుమగుమలు అయితే ఇల్లంతా వస్తున్నాయి. దాంట్లోనే ధనియా పౌడర్ రెండు స్పూన్లు, గరం మసాలా ఒకటిన్నర స్పూను వేసేసి కలుపుకోవాలండి. అదేవిధంగా చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగానే కొంచెం కొబ్బరి వేసుకున్నాం కాబట్టి పు పులుసు అనేది కొంచెం చిక్కదనం వస్తుంది. చూస్తున్నారు కదండి, చికెన్ అయితే ఉడి ఉడికిపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపించేలాగా కనిపిస్తుంది. ఆ చికెన్ కోసం అందరూ వెయిట్ వెయిట్ చేస్తున్నారు తినడం కోసం. ఇక మేమైతే రెడీ అయిపోయాం తినడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్.